హలో ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ మేమైతే జూకి అయితే వెళ్ళామని చెప్పాను కదా. జూలో అయితే చూడండి స్నేక్స్ ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో. ఇవన్నీ చాలా డేంజరస్ అనకొండ పాములు అనమాట. ఇక్కడైతే చూ ఇక్కడైతే చూడండి బ్లాక్ది అట్లా వస్తూ ఉందన్నమాట. మెల్లగా అయితే కదులుతుంది. ఒకసారి చూడండి, కొంచెం అబ్జర్వ్ చేసి అయితే చూడండి, మీకు కనిపిస్తాయి. నిజంగా అద్దాలలో అద్దాలలో పెట్టి ఎక్కడో ఉంటాయి కదా, కొంచెం చూడండి. నేను జూమ్ చేసి తీసాను. జూమ్ చేసి చూస్తేనే అసలు చూడండి ఎంత లావు ఉందో అసలు. వామ్మో, నిజంగా ఇవి బయటకు వస్తే ఇంకా అంతే సంగతి, మొత్తం చంపేస్తాయేమో అందరినీ. ఇంకా అందరినీ అయితే చంపేస్తాయేమో బయటకు కనుక వస్తే. సో అంత డేంజర్గా ఉన్నాయన్నమాట, నల్లగా అసలు. చూడండి ఇక్కడైతే దీని మూత అయితే ఉంది చూడండి ఒకసారి, మామూలుగా లేదు అసలు. అదిగో పైకెత్తింది చూడండి. ఇక్కడైతే వాటర్లో ఉందండి, చూపిస్తాను. అదిగో అదిగో వాటర్లో చూడండి ఎంత లా ఉందో, పందికి పందే ఉందండి అసలు, చాలా లా ఉంది. చూడండి ఒకసారి, వాటర్లో ఉంది. ఇది వాటర్లో ఉంటుందేమో మేబీ. బండగ బండ ఉంది చూడండి ఎంత లా ఉందో. ఏం తింటది అంటారు ఇది, ఇంతలా ఉంది. ఓకే, ఇంకైతే ఇక్కడైతే చూడండి పైన పైన చూడండి, పైన పైన చూడండి, పందికొక్కులాగా పైన చూడండి ఎంత లా ఉందో. అయ్య బాబోయ్, అసలు నిజంగా చాలా భయమేసిద్దండి. ఇవి బయట కనుక వచ్చాయంటే అంతే సంగతులు, లేపేస్తాయి ఒక్కొక్కలని. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఒక్కొక్కటి ఎంత పంది పంది ఎంత లావు ఉన్నాయో, ఎంత పొడుగున్నాయో. ఓకే ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చితే please like and share and subscribe my channel Madhu Madhavi Telugu channel. Okay friends, bye, thank you, thank you for.